Drushyam మొన్న ఫ్రైడే ఓపెన్ అయింది, చాలా బాగా కలెక్ట్ చేసింది ఓవర్ the weekend. బాగా it is done extremely well financially. More than that, people చాలామంది ఫోన్ చేసి సినిమాని మెచ్చుకోవటం చాలా ఆనందంగా ఉంది. They been giving very very interesting comments about the film. I want అందరికీ thanks. Collections Friday కన్నా సాటర్డే, సాటర్డే కన్నా సండే బెటర్ అయినాయి. Families, youth, everybody is really seeing this film. చాలా హిట్లు తీసాం. ఇది సాటిస్ఫాక్టరీ రేంజెస్లో కలిసున్నారా తర్వాత ఇదే సక్సెస్. అంటే మంచి సినిమా బాగా ఆడి అవార్డ్ విన్నింగ్ సినిమా లాగా మూడు కలిపి రావటం ఈ సినిమాకి వస్తుంది. చాలా సక్సెస్ఫుల్ ఫిలిం, డబ్బులు very very financially very very viable film, very very successful. చాలా రెప్యుటేషన్ వచ్చింది సినిమాకి. కంపెనీకి ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఇంత మంచి సినిమా తీసామని ఆ reputation, Venkatesh Babu outstanding performance చేశాడని, అందరు బాగా చేశారని, అంటే ఒక కొత్త రకమైన కథ తెలుగు ఆడియన్స్కి ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు అనేది క్లియర్గా కనపడిపోయింది ఈ సినిమాలో. That is the most satisfying thing. ఇప్పుడు రేంజు నేను అన్నట్టు ఎంత చేసినా ఆశ్చర్యపోవాలి, I will not be surprised. ఇది ఇరవై కోట్లు చేసినా, ముప్పై కోట్లు చేసినా, ఇంకెక్కువ చేసినా కూడా there won't be a surprise. Cinema చాలా రోజులు ఆడుతుంది. రెగ్యులర్గా చూడని వాళ్ళందరూ సినిమాలు చూ చూ చూస్తున్నారు అండ్ వాళ్ళు కాల్ చేస్తున్నారు. మార్పు అనేది జనం కోరుకుంటున్నారు. మనం మారి వాళ్ళకి మంచి కథలు ఇవ్వటం లేదు, మనం అదే పా పాత రకంగానే చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అడిగేది మనం చేయలేదు, మనం చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారనే నమ్మకం ఉంది. అది మామూలు అంటే ఎప్పుడైనా సినిమా ఇన్వాల్వ్ చేయాలి జనాల్ని. ఈ సినిమాల కథలో ఆ మెటీరియల్ ఉంది, పాటతోటి కాకుండా ఫైట్తో కాకుండా ఇన్వాల్వ్ చేయాలి. వెంకటేష్ బాబుని కొడతారు, తిరిగి కొట్టడు. సి అలాంటివి చాలామంది అసలు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు అది ఇది అని అంటారు, కానీ అవే కొత్తదనం. ఆడియన్స్ ఇప్పుడు అలాంటి ఆ రాంబాబు ఆ ఊర్లో అలాంటి అతను పోలీసులతో అలా ఇబ్బంది పడితేనే కథ బాగుంది. తను తిరిగి కొట్టడం మొదలు పెడితే it won't be good. ఆ కాన్షియస్ డెసిషన్ వెంకటేష్ తీసుకున్నాడు. వెంకటేష్ ఫ్యాన్స్ కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు ఇలా ఇవన్నీ మనకు కాదండి, వేరే భాష వాళ్ళు చేస్తారండి, మనకి మనకి యాక్సెప్ట్ చేయరండి, మనకి హీరోయిజం ఉండాలండి అని చెప్పారు. కానీ లేదు, నేను ఇలానే చేస్తానన్నారు, చేశాడు. And audience have more than happily accepted it. ఇక్కడే కాదు, ఓవర్సీస్లో యాక్సెప్ట్ చేశారు. వెంకటేష్ బాబు సినిమాలో ఓవర్సీస్లో one of the highest collections collect చేసేసింది. క్రిటిక్స్ యాక్సెప్ట్ చేశారు. కొంతమంది మొన్న ఒక న్యూస్ పేపర్లో I was very interesting statement రాశారు, if you are a Venky fan watch this, watch Drushyam. If you are not a Venky fan ఈ సినిమా చూసిన తర్వాత why have I not been a Venky fan for all these days అని అనిపిస్తుంది. అంత బాగా రాశారు. So it's very very satisfying and I want thank everybody again. చేయని ప్రొడ్యూసరు, చేయని ఫో ఫోన్ చేయని ప్రొడ్యూసర్, ఫోన్ చేయని డైరెక్టర్ లేరమ్మా. కొంతమంది డైరెక్టర్లు అంటే మామూలుగా ఫోన్ చేసి మరుసటి రోజు పొద్దున్న ఫోన్ చేస్తారు. ప్రివ్యూ చూడని వాళ్ళు థియేటర్కి వెళ్ళి థియేటర్ దగ్గర నుంచే ఫోన్ చేస్తున్నారు. నిన్న ఒక డైరెక్టర్ నాగేశ్వరరావు వాళ్ళ డాటర్తో మాట్లాడిచ్చాడు, సార్ నేను మొన్నే చెప్పానండి బాగుందని, ఇప్పుడు మా డాటర్ చూసిందండి, she wants to talk to you and appreciate you అని తను ఫోన్ చేశారు. ఎవ్రీబడి, నేను మొన్న ఒకసారి సినిమాక్స్లో చూశాను సార్ అందరితోటి, మళ్ళీ మా ఫ్యామిలీని తీసుకెళ్ళానండి, I want మళ్ళీ కంగ్రాచులేట్ you అని చెప్పారు. సో వెరీ వెరీ గుడ్ అమ్మా, వెరీ వెరీ నైస్. అంటే వాళ్ళకి అర్థమైపోయింది, లేడీసు వాళ్ళు వాళ్ళకి సినిమాలు చూడాలని ఉంది, కానీ వచ్చి చూసే సినిమాలో అసహ్యం, బూతు ఇలాంటివన్నీ పెడితే వాళ్ళు ఎలా వచ్చి చూస్తారు? సో ఇంట్లోనే ఆ టెలివిజన్ ఏదో చూస్తూ ఉన్నారు. మంచి సినిమా వస్తుందంటే వాళ్ళకి కూడా బయటకు వచ్చి చూడాలని ఉంటుంది. విన్న వెంటనే వచ్చేసేసారు. అండ్ ఫోన్ల మీద ఫోన్లు, థియేటర్ దగ్గరికి వెళ్ళి ఏడింటికి వెళ్ళి మాకు ఎట్టైనా టికెట్లు ఇప్పించండి అని కాల్ చేస్తున్నారు. సో it shows that అందరికీ రావాలని ఉంది. మనం ఇండస్ట్రీగా కరెక్ట్ మెటీరియల్ వాళ్ళ ముందు ప్లేస్ చేయాలి. అంటే this film is is for the youth, about the youth and about the present technology. అది ఒక పాత ఒక విలేజ్, ఒక చిన్న ఊళ్ళల్లో అట్మాస్ఫియర్లో సెటప్ చేసిన సినిమా, కానీ కానీ ఇష్యూస్ అన్నీ ఇవాళ ఉండే అబ్బాయిలకి, ఇవాళ ఉన్న అమ్మాయిలకి, ఆ fifteen years to eighteen years ఉండే పిల్లలకి, ఆ అడోస్ అడోలసెన్స్లోనూ టీనేజ్లో చేసే మంచి తప్పు, ఆ ఇష్యూస్ మీదే ఉన్న సినిమా. అండ్ ఇవాళ ఉండే టెక్నాలజీ తోటి ఎలా క్రైమ్ చేస్తారు, ఎలా క్రైమ్ని సాల్వ్ చేస్తారు. It's a very modern film setup like a family drama. అది ముందు పోస్టర్లో చూస్తే ఇదేదో యంగ్ సినిమాలు, ఫైట్ లేవు, సాంగ్ లేవు, కామెడీ ట్రాక్లు లేవు అనుకుంటారు. కానీ వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ they've gone back and brought their friends and they're seeing it again. మేము we're going to do some campaigns in the colleges and the assemblies. Venkatesh, Rana, they are going to come to colleges and then talk to people on these issues. Outstanding story. అసలు ఒళ్ళు బిగుసుకుపోయింది అన్నయ్య, అసలు చూడలే, అంటే అసలు ఏం చేయాలో తెలియలేదు. ఇంటర్వల్కి కథ చెప్పేసేయండి మాకు, అసలు తెలిసిపోవాలా. కొంతమంది అడ్వకేట్ ఫోన్ చేసి, సార్ మంచి మెసేజ్ ఉందండి మీరు చెప్పండి అంటే, పేరెంట్స్ తోటి పిల్లలు మాట్లాడితే చాలా ఇష్యూస్ సార్ట్ అవుట్ చేయొచ్చండి మా ఫ్యామిలీలో, we really want to thank you for that, ఇది మీరు మెసేజ్ ఇది స్ప్రెడ్ చేయండి అని. ఇంకోరు ఫోన్ చేసి, సార్ పిల్లలకు చూపెట్టండి సార్ ఈ సినిమా, ఏం చేయాలో ఏం చేయకూడదో వాళ్ళకి చెప్పుద్దండి. And it is not preaching, it is entertaining education. ఇప్పుడు మనం సినిమాలో ఎంటర్టైన్ చేస్తూ ఎడ్యుకేట్ చేయాలి తప్ప మనం ఏదో ఎడ్యుకేట్ చేయాలని సినిమాలు తీయకూడదు. This film is a tremendous entertainment, entertainment of a different nature. అంటే మామూలుగా డైలాగులు, పంచ్ డైలాగులు వస్తే క్లాపులు కొడతాయి, ఇక్కడ పంచ్ డైలాగులు కాదు, చిన్న చిన్న మాటలకి క్లాపులు. That shows ఆ involvement is there in the film. So that is what is very new about this. ఎప్పుడైనా మనం చేసేది సినిమా వ్యాపారం, షో బిజినెస్. ఆడియన్స్కి మంచి షో ఇచ్చి దాంట్లో మనం బిజినెస్ చేసుకోవాలి.
మనం వేస్టేజ్ ఖర్చులు ఎప్పుడు చేయకూడదు. ఈ కథకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు పెట్టాం. ఇప్పుడు అది ఒక చిన్న ఊరు అంటే చిన్న ఊర్లో తీయాలి తప్ప దానికి లావిష్నెస్ చేయకూడదు. ఏ ఆర్టిస్ట్ ఎలా ఉండాలో అలానే పెట్టాలి. ఊరికే పది మంది చిన్న చిన్న ఆర్టిస్టులు అందరినీ కమిడియన్స్ పెట్టేసేసి అంటే దానివల్ల ఖర్చు అని కాదు, కానీ ఆ కథకేం అవసరం అది చేయాలి తప్ప ఇండిసిప్లిన్, ఇన్ఎఫిషియన్సీస్ సినిమా ఇండస్ట్రీలో తీసేస్తే చాలా సినిమాలు రీజనబుల్ కాస్ట్లోనే అయిపోతాయి. Majority of the problems is because of indiscipline and inefficiency.